హాయ్ అండి. దివ్యాంగులు ఆరోగ్య పెన్షన్లకు సంబంధించి పునర్పరిశీలనకు అప్పీలు చేసుకున్న వారందరికీ కూడా సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు ఇవ్వనున్నారు. ఆయా కేటగిరీలకు చెందిన పెన్షన్లను 8 నెలలుగా వైద్య ఆరోగ్య శాఖ తనిఖీ చేయిస్తుందండి. 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి నోటీసులు జారీ చేశారు. అర్హులై ఉండిన వారందరూ కూడా అప్పీలు చేసుకోవాలని ప్రభుత్వం సూచించిందండి. ఇంకా అర్హులు ఉంటే వారితో అప్పీలు చేయించవలసిన బాధ్యత కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అప్పగించారండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించాలని, ఎక్కడైనా ఫిర్యాదు వస్తే జిల్లా కలెక్టర్లే బాధ్యత వహించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు సూచించారు. పింఛను పంపిణీలో జిల్లా కలెక్టర్ల నుంచి మండల ప్రత్యేక అధికారుల వరకు అందరూ తప్పక పాల్గొనాలి. పింఛన్ల తనిఖీకి సంబంధించి 1,35,000 మంది నోటీసులు అయితే ఇచ్చారండి. వారిలో 88,319 మంది ఎంపీడీఓలకు అప్పీలు చేసుకున్నారు. ఇంకా 23,000 మంది అయితే అప్పీలు చేసుకోలేదండి. నెల రోజుల్లో అన్ని పరిష్కారం అయ్యేలా చూడాలని సూచించారండి. బోగస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడం జరిగింది. వారికి సెప్టెంబర్ నెలలో అయితే పెన్షన్ అనేది అందించారండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.